ఒక ఇంపార్టెంట్ అయిన jobs, మంచి శాలరీ వచ్చే జాబ్ గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. ఏ డిపార్ట్మెంట్లో అయితే jobs ఉన్నాయి, అందులో ఈ jobs ఎవరికి, మేల్స్కినా ఫీమేల్స్కా, అలాగే ఏజ్ కూడా ఎంత ఉండాలి. Hi friends, welcome back to our channel new video. Friends, ఈరోజు వీడియోలో మీకు ఒక ఇంపార్టెంట్ అయిన jobs అలాగే మంచి శాలరీ వచ్చే జాబ్ గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి, మీకే అర్థమవుతుంది, ఓకేనా? సో ఈ క్వాలిఫికేషన్ ఏంటి, ఏ డిపార్ట్మెంట్లో అయితే jobs ఉన్నాయి, అందులో ఈ jobs ఎవరికి, మేల్స్కినా ఫీమేల్స్కా, అలాగే ఏజ్ కూడా ఎంత ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ క్లియర్గా ఈ వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఒక మంచి జాబ్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో BLUESTAR కంపెనీలు అయితే సో మీకు ఎలక్ట్రికల్ అండ్ మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్లో మీకు ఐటీఐ కావచ్చు, డిప్లొమా కావచ్చు, ఎలక్ట్రికల్ వీటిలో కానీ మీకు 1 to 5 years experience కానీ ఉన్నట్టయితే మీకు 20 నుంచి 25,000 వరకు అయితే మీకు శాలరీ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇది వచ్చి బ్లూ ఓషన్ కాంట్రాక్ట్లో, ఓకేనా? సో ఇవేంటి మీకు క్లియర్గా వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఫీమేల్స్ కూడా కొన్ని jobs అయితే ఈ బ్లూ ఓషన్లో ఉన్నాయి, అంటే బ్లూ స్టార్లో. అలాగే ఎల్జీ కెమికల్లో కూడా ఒక జాబ్ చెప్తున్నారు. సో అదేంటి మీకు అన్ని క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, సో వీడియోని కూల్గా ఎండ్ వరకు చూడండి, మీకైతే అర్థమవుతుంది.
Audio Jungle.
So friends, మనం ముందుగా అయితే సో బ్లూ స్టార్లో ఏమేమి ఉన్నాయో jobs చూద్దాం. అలాగే లాస్ట్లో వచ్చి ఎల్జీ కెమికల్లో ఏమున్నాయో చూద్దాం, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు, ఉద్యోగ అవకాశాలు tada Sri City Blue Star AC company off roll jobs, ఓకేనా? సో ఇవన్నీ మీకు ఆఫ్ రోల్ కిందకైతే ఉంటాయి, శాలరీ కొంచెం బెటర్గా ఉంటుందన్నమాట. డిపార్ట్మెంట్ ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్, చదువు వచ్చి ITI diploma electrical చేసి ఉండాల్సి ఉంటుంది. అలాగే జెండర్ వచ్చి ఇందులో ఓన్లీ మేల్స్ మాత్రం తీసుకుంటున్నారు, ఓకేనా? వయసు చూడొచ్చు, 19 నుంచి 30 ఇయర్స్ దాకా అయితే మనకు ఇచ్చారు, ఇదొక మంచి విషయం. అలాగే ఎక్స్పీరియన్స్ చూడొచ్చు, 1 to 5 years అయితే అడుగుతున్నారు, ఓకేనా? పైన చెప్పిన క్వాలిఫికేషన్స్ ఉండి మీకు 1 to 5 years experience కానీ ఉండే పని అయితే మీకు శాలరీ వచ్చి 20 నుంచి 25,000 వరకు అయితే ఇస్తామని చెప్తున్నారు. అది కూడా నెట్ శాలరీ, ఓకేనా? గ్రాస్ శాలరీ కాదు, గ్రాస్ ఇంకా ఎక్కువ ఉంటుంది. సో మీకు పిఎఫ్, ఈఎస్ఐ అలాంటివి కట్టవంగా మీకు 20 to 25,000 దాకా అయితే మీకు శాలరీ అయితే వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళు చెప్పిన శాలరీ అన్నమాట, ఇది నేను చెప్పింది కాదు. సో దయచేసి మీకు ఏదైనా శాలరీలో డౌట్ ఉంటే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడైతే అక్కడ అడిగి తెలుసుకోగలరు, ఓకేనా? సో ఇంత అంత అనేసి కింద కామెంట్ అయితే పెట్టకండి, ఓకేనా? సో ఇందులోనే మరి కొన్ని jobs అయితే ఉన్నాయి, అవేంటో చూద్దాం. Tool room experience, reach truck and forklift experience అయితే ఉండాల్సి ఉంటుంది.
దీనికి వచ్చి ఏజ్ సేమ్ 20 నుంచి 30 ఇయర్స్ వరకు అయితే ఉండాలి. శాలరీ వచ్చి మీకు ఈ పోస్ట్కి అయితే మీకు బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్, ఓకేనా. ఫ్రీ ఫుడ్ అలాగే ఫ్రీ బస్ అయితే ఉంటుంది. అలాగే మీకు పిఎఫ్ అలాగే ఈఎస్ఐ ఫెసిలిటీ అయితే ఉంటుందన్నమాట. సో ఈ ఫోర్క్లిఫ్ట్ ఆపరేటర్కి అలాగే రీచ్ ట్రక్ వర్కర్కి అయితే మీకు శాలరీ అనేది మీరు అక్కడ వెళ్ళిన తర్వాత మీకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి, వర్క్ పర్ఫార్మెన్స్ని బట్టి అయితే మీకు శాలరీ అయితే ఫిక్స్ చేస్తారు, ఓకేనా. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి మీకు ఏదైనా డౌట్ ఉండి మీరు కాల్ చేయాల్సి ఉంటే ఈ నెంబర్స్కి అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుంది. So Blue Ocean contract for more information 7893102082, అలాగే 8886665483 ఈ నెంబర్స్కి అయితే కాల్ చేసి సో పైన చెప్పిన క్వాలిఫికేషన్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ కావచ్చు, మీకు ఏదైనా ఉన్న పని అయితే వీళ్ళకి క్లియర్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. సో వాళ్ళు మీరు ఎలిజిబుల్నా కాదా, సో ఎలిజిబుల్ అయితే ఎక్కడ రావాలి, ఏం చేయాలనేది క్లియర్గా వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఓకేనా. సో ఇదే బ్లూ ఓషన్లో ఇంకొన్ని jobs అయితే ఉన్నాయి ఫీమేల్స్కి, అవేంటో చూద్దాం. తర్వాత మనం ఎలిజిబుల్ గురించి అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇది కూడా మనకు బ్లూ స్టార్లోనే ఇస్తామని చెప్తున్నారు. Blue Star AC company off roll, gender వచ్చి ఫీమేల్స్ ఓన్లీ, ఏజ్ వచ్చి 19 నుంచి 32 ఇయర్స్ వరకు అయితే తీసుకున్నారు. ఇది ఒక మంచి విషయం అనమాట. సో కొంతమందికి ఏజ్ ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాళ్ళకైతే ఇది బాగా పనికొస్తుంది. క్వాలిఫై చూడొచ్చు, సింపుల్గా చెప్పారు. 10th, inter, ITI, diploma అలాగే డిగ్రీ, బీటెక్ వాళ్ళు కూడా తీసుకుంటామని చెప్తున్నారు. సో అలాగే కింద కొన్ని ఎలిజిబిలిటీస్ కొన్ని ఇచ్చారనమాట, అవి అంటే మీకు చెప్తాను. ఇక చూడొచ్చు, మినిమం హైట్ వచ్చి 5.1 ఫీట్ అయితే ఉండాలని అంటున్నారు. అలాగే మినిమం వెయిట్ వచ్చి 41 kg అయితే ఉండాలని అంటున్నారు. సో ఫ్రెషర్స్ అలాగే ఎక్స్పీరియన్స్డ్ అయినా పర్లేదు. మీకు వచ్చి శాలరీ వచ్చి 14,000 చెప్తున్నారు, ఓకేనా. దీంతోపాటు మీకు అటెండెంట్ బోనస్ ఒక 1,000 రూపీస్ అనేది ఎక్స్ట్రాగా వస్తుందని చెప్తున్నారు. దీనికి వచ్చి టోటల్ శాలరీ వచ్చి 15,000 రూపాయలు నెట్ శాలరీ అని చెప్పి చెప్తున్నారు. అలాగే మీకు బస్ ఫెసిలిటీ చూస్తే తాడా, సులూరుపేట, వరదయ్యపాలెం, సత్యవేడు, గుమ్మిడిపూండి, ఎలావూరు, పొన్నేరు వరకు అయితే మీకు బస్ ఫెసిలిటీ అయితే ఉందని చెప్తున్నారు. ఈ పొన్నేరు అంటే దగ్గర దగ్గర మనకు చెన్నై దగ్గర అనమాట. ఇది ఎయిర్టెల్స్కి ఒక 10 కిలోమీటర్ అంతా ఉంటుంది అక్కడ ఈ పొన్నేరి. సో అక్కడ దాకా బస్సు అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదొక మంచి విషయం, ఓకేనా. ఇక్కడ కూడా సేమ్ మీకు సేమ్ నెంబర్స్ ఇచ్చారు. ఒకవేళ మీకు కనుక్కోవాలంటే దీని గురించి వివరాలు. So Blue Ocean contract interview date వచ్చి 28/2024 అనమాట, అంటే రేపే. టైం వచ్చి 8:30 నుంచి 9:30 లోపల అయితే జరుపుతారు మార్నింగు. 7893102082 అలాగే 8886665483. సో ఈ నెంబర్స్కి అయితే మీరు కాల్ చేసి సో ఫీమేల్స్ ఎవరన్నా ఉంటే మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇది బ్లూ స్టార్కు సంబంధించిన మేల్స్కి అలాగే ఫీమేల్స్కి ఉన్న jobs, అలాగే మీకు చదువు, అలాగే ఎక్స్పీరియన్సు, శాలరీసు, బస్ ఫెసిలిటీ అన్నీ మీకైతే మీకు చెప్పేశాను, ఓకేనా. ఇందులో అయితే మీకు ఎలాంటి అకామిడేషన్ అయితే ప్రొవైడ్ చేయరు, ఓకేనా. ఎవరైనా కానీ దూరం వాళ్ళు కావచ్చు, దగ్గర వాళ్ళు కావచ్చు, ఎవరు వచ్చినా సరే మీరు జాబ్ చూసుకొని, I mean duty చూసుకొని అయితే మీరు ఇంటికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో మీకు 3 షిఫ్ట్కి అయితే బస్ అయితే ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. సో ఎప్పుడైతే మీరు ఆన్ డ్యూటీలో ఉంటారో ఆ సమయంలో మీకు ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఓకేనా? ఇక్కడ దాకైతే మీకు క్లియర్గా అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఎల్జీ కెమికల్లో ఏమున్నాయో చూద్దాం. ఇంకా నెక్స్ట్ మనం ఎల్జీ కెమికల్లో ఏమున్నాయో చూస్తే ఇక్కడ చూడొచ్చు, సైట్ వచ్చి ఎల్జీ కెమికల్, వేకెన్సీ వచ్చి ఆర్టీ ఆపరేటర్, శాలరీ చూడొచ్చు 25,000 చెప్తున్నారు. సో ఈ ఆర్టీ ఆపరేటర్ అంటే నాకు ఫుల్ ఫామ్ అయితే తెలియదు. సో వీళ్ళ కింద క్లియర్గా అయితే మనకు మెన్షన్ చేయలేదు. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు చూడండి, 8897476812 Sri City. So ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి సో ఇలాగా ఆర్టీ ఆపరేటర్ కావాలని చెప్పేసి యూట్యూబ్లో చూసామండి అనేసి మీరు కాల్ చేస్తే సో వాళ్ళు ఏమేమి అడతారో దానికి మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే క్వాలిఫికేషన్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ కావచ్చు, అసలు ఆర్టీ ఆపరేటర్ అంటే మీరు ఎక్కడికెళ్ళాక ఏం వర్క్ చేయాలి, ఇలాంటివన్నీ వాళ్ళు అడగడం జరుగుతుంది. సో దానికి మీరు కరెక్ట్ ఆన్సర్ చేసినట్టయితే మీకు పిలిచి అయితే జాబ్ అయితే ఇస్తారనమాట. అలాగే ఏంటంటే సో రీసెంట్గా సో ఎల్జీలో కొన్ని బస్సులు అయితే పెరిగాయి. ఓకేనా? సో అవి కంపెనీ స్టార్ట్ అయిందా లేదా అనేది కరెక్ట్గా తెలీదు. సో నేను చూసినప్పుడైతే డైలీ సో లోపల మిషనరీ సెట్ చేస్తూ ఉన్నారు, అది నాకు కనిపిస్తూ ఉంది. అందుకనేసి నేను ఎల్జీ గురించి వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడెప్పుడు వీడియో చేద్దామనేసి. సో నిన్న బస్సులు అయితే కొన్ని ఎక్స్ట్రా తిరుగుతూ ఉన్నాయి. సో నేను ఈరోజు రేపు దీని గురించి గ్యాదర్ చేసి మీకు వెంటనే ఇంకొక వీడియో చేసి మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఎల్జీ పరిస్థితి ఏంటి, ఎప్పుడు ఈ కంపెనీకి ఓపెనింగ్ ఉంది, అలాగే ఏ క్వాలిఫికేషన్ వాళ్ళు కావాలి, ఎక్స్పీరియన్స్ ఏమైనా కావాలన్నా, అసలు ఏజ్ ఎంత, ఒకవేళ కంపెనీ జాయిన్ అయితే మీకు ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటి, సో ఇవన్నీ మీకు గ్యాదర్ చేసి అయితే మీకు ఇమీడియట్గా ఈరోజు రేపు ఎల్లుండిలో ఒక వీడియో అయితే చేస్తాను. ఓకేనా? ఇదే ఫ్రెండ్స్ ఈ రోజుటి ఉన్న జాబ్ అప్డేట్స్. ఓకేనా? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. ఇలాంటి ఎన్నో జాబ్ అప్డేట్స్ మీకోసం తీసుకొస్తూ ఉంటాను. ఓకేనా? రేపటిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.